ఆ ఉద్యోగుల ఆనందం ఎన్నాళ్లో నిలవలేదు. ఐదు వేల మందికి పైగా ఉద్యోగులు డీలా పడిపోయారు. telangana వచ్చిన దాదాపు పదేళ్ల తరువాత మంచి జరిగిందనుకునేలోపు మళ్లీ పిడుగులాంటి వార్త వచ్చిపడింది. ఇప్పుడేం చెయ్యాలో తెలియక తర్జన భర్జన పడుతున్నారు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. Telangana హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. జీవో నంబర్ పదహారును రద్దు చేసింది. దీంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేస్తూ జీవో నంబర్ పదహారును జారీ చేసింది. దీనిపై కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన హైకోర్టు కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయడం రాజ్యాంగ విరుద్ధమని, అందుకే జీవో నంబర్ సిక్స్టీన్ రద్దు చేస్తున్నట్లు ప్రకటించిందని పిటిషనర్లు పేర్కొన్నారు. ఇన్నాళ్లూ తమకు ఉద్యోగ భద్రత ఉందని ఆందోళన చెందుతున్న ఉద్యోగుల భవిష్యత్ గందరగోళంలో పడింది. క్రమబద్ధీకరణను పూర్తిగా తప్పుపట్టడంతో ఉద్యోగులు భయాందోళన చెందుతున్నారు. రెగ్యులరైజేషన్ అయిన ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. విద్యా, వైద్య శాఖల్లోనే ఎక్కువ మంది కాంట్రాక్టు ఉద్యోగులను ప్రభుత్వం రెగ్యులరైజ్ అయినట్లు తెలిసింది. వీరంతా హైకోర్టు తీర్పుతో భయపడుతున్నారు. దీనిపై అధికారులను సంప్రదించగా హైకోర్టు ఆర్డర్ కాపీ వస్తే కానీ అసలు విషయం ఏమిటో తెలియదంటున్నారు. తీర్పును బట్టి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో తెలుస్తుందని విశ్లేషకులు అంటున్నారు. కాంట్రాక్టు జూనియర్ లెక్చరర్లు ప్రధానంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జీవో నంబర్ పదహారును కొట్టేయడంతో తమ సంతోషం ఆవిరయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. telangana ఉద్యమ సమయంలో బీఆర్ఎస్ అధినేత పలు హామీలు ఇచ్చారు. రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ లేకుండా చేస్తామని చెప్పారు. కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేస్తామని చెప్పారు. ఆ పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేస్తూ జీవో నంబర్ పదహారును తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని హైకోర్టు కొట్టివేయడంతో ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. దీనిపై అప్పీలుకు వెళుతుందా లేక హైకోర్టు తీర్పును అమలు చేస్తుందా అనేది ఉత్కంఠగా మారింది. అయితే చాలా మంది ప్రస్తుత అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు తనను రెగ్యులర్ చేయాలని కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి. హైకోర్టు ఇచ్చిన తీర్పులో ఊరటనిచ్చే అంశముంది. రెగ్యులరైజ్ అయిన వారిని తిరిగి కాంట్రాక్టు ఉద్యోగులుగా కొనసాగించవచ్చని న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. శాశ్వత ఉద్యోగులు కాస్త మళ్లీ కాంట్రాక్టు ఉద్యోగులుగా మారారు. జీవో నంబర్ పదహారుతో నాటి కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రంలోని మొత్తం నలభై విభాగాల్లో ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేసింది. అప్పుడు కాంట్రాక్టు ఉద్యోగులు కాస్త ప్రభుత్వ ఉద్యోగులుగా మారారు. ఇప్పుడు హైకోర్టు తీర్పుతో తిరిగి కాంట్రాక్టు ఉద్యోగులవుతున్నట్లు తెలుస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.